ఏడు నెలలుగా రైతు బీమా కష్టాలు, అధికారుల నిర్లక్ష్యంతో అందని బీమా, ఒకరికి ఇవ్వాల్సిన చెక్కు మరొకరికి ఇచ్చిన వైనం, పుట్టెడు దుఃఖంలో రైతు కుటుంబం, అడిగితే నిర్లక్ష్యపు సమాధానాలు, తప్పు చేసి రైతు కుటుంబాన్ని దబాయిస్తున్న అధికారులు. నర్సంపేట నియోజకవర్గంలో అధికారుల తీరిది అంటూ కూడా చూడొచ్చు. రైతు బీమా అంటే చనిపోయిన రైతు కుటుంబానికి ఓ ఆసరా, పేద రైతు కుటుంబాలకు ఆర్థిక భరోసా. అలాంటి పథకాన్ని వాళ్లకు అందకుండా చేస్తున్నారు కొంతమంది అధికారులు. ఏంది, తినక తినక తమను నమ్ముకున్న భూతల్లి కోసం ఎంతో శ్రమ కోర్చే రైతు ఆ ధ్యాసలోనే తన జీవిని కోల్పోతున్నాడు. అట్లాంటి రైతు కుటుంబాలకు కాస్త సాయంగా ఉంటుందనే ఉద్దేశంతో రైతు బీమా పథకాన్ని తీసుకొచ్చింది నాటి బీఆర్ఎస్ సర్కార్. ఇప్పుడు ఆ పథకాన్ని రైతులకు చేరకుండా అధికారులను అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అధికారులు చేస్తున్న చిన్న చిన్న తప్పిదాలు వారికి భారం అవుతున్నాయి. నాలుగు రూపాయలు వస్తే మగదిక్కులేని ఆ కుటుంబ పోషణకు వీలవుతుందని వీలవుతుందనుకుంటున్న వారి ఆశలపై నీళ్లు జల్లుతున్నారు. దాదాపుగా ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలు దీనికైతే శాంక్షన్ అయినాయి. కానీ ఇది ఏ దొంగ తిన్నాడు అనేది తెలవాలి, ఇది వాస్తవం. ఎందుకు అంటే రైతు బీమా అనేది ఒక అద్భుతమైన పథకం. ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలా క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ దాదాపుగా ఒక కుటుంబానికి ఐదు లక్షల, మూడు లక్షల, రెండు లక్షల, పది లక్షల అనే విషయాన్ని పక్కన పెడితే, ఒక కుటుంబ యజమాని కనుక చనిపోతే ఆ కుటుంబ యజమాని ప్లేస్లో వాళ్ళ యొక్క భార్య పిల్లలు బ్రతకాలంటే ఖచ్చితంగా కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే వాళ్ళకు ఆర్థిక సపోర్ట్ అనేది చాలా అవసరమవుతుంది. ఇప్పుడు భర్త లేకుండా భార్య బయటికి వెళ్ళి ఈ సమాజంలో తల ఎత్తుకొని తిరిగి నాలుగు రూపాయల అప్పైనా లేకపోతే తన కుటుంబ పోషణకైనా మళ్ళీ వ్యవసాయం చేయడానికైనా ఈ పైసలు పనికొస్తాయనే ఒక ఉద్దేశంతోనే కదా ప్రభుత్వం చేసింది. అంటే ఈరోజు దీన్ని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనే విషయాన్ని కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.